ఎన్ని రోజులు తీసుకొస్తారు?
ఓం అస్మద్గురుభ్యో నమః.
లోపలికి పోతుంది. అది
లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం.
మీరు పైకి
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
మనం వెళ్ళి ఫోన్ చేసి ఇచ్చామనుకో, మన టైం అయిపోతే మనం వెళ్ళిపోతాం. దాంట్లో ఫోన్ అవతల వాడికి ఫోన్ చేసామనుకో, ఆ ఫోన్
శ్రీమద్వేంకటనాథార్య కవితార్కేసరి వేదాన్ వసుదే
అప్పుడు సంవత్సరం మటుకు వాడి తాళం వాడి తాళం పోతుంది.
వెంకటనాథార్య కవితార్కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృదే.
ఒక వీడియో తీసాము, కానీ మనం డబ్బులు అడగము, డబ్బులు ఇవ్వడం ఫోన్లో చాలా ఉంది. మాట్లాడాలంటే
కవితార్క సములు సర్వస్వతంత్ర స్వతంత్రులైన శ్రీమద్ వేదాంత దేశికులు
మన ఇంట్లో డబ్బులు ఇచ్చింది ముప్పై బంగారం అని
సంసార సర్పదృష్టులకు మంత్రౌషధముగా గరుడదండకం ప్రసాదించారు.
జీవితం
వైరాగ్యభూషణులైనను వైదుష్యమును వైదగ్ధ్యమును కేవలం పరులకు ఉజ్జీవింపచేయుటకే ఉపయోగించిన కృపామాత్ర ప్రసన్నాచార్యులు శ్రీ వేదాంత దేశికులు. శ్రీ ఆళ్ళవందారు యామునాచార్యుల వారు ప్రారంభించిన శ్రీ విష్ణు స్తోత్ర సంప్రదాయాన్ని శ్రీ వేదాంత దేశికులు నిర్విస్తరింపజేసి సుసంపన్నం చేశారు. బహుళ సంఖ్యలో రచించిన శ్రీ దేశికుల స్తోత్రావళిలో శ్రీ మహావిష్ణువుల వాహనం నిత్యసూర్యైన శ్రీ గరుత్మంతుని స్తుతించిన రెండు స్తోత్రాలు కూడా గరుడ పంచస పంచాశత్ గరుడ దండకం చేరునవి. గరుడ పూజ మన దేశంలో కాక ఇండోనేషియా, థాయిలాండ్ మనకు పలు దేశాల్లో కూడా చేస్తారు. ఇండోనేషియా విమాన సర్వీసుకు గరుడ ఎయిర్వేస్ పేరు పెట్టుకున్నారు. శ్రీ దేశికుల వారు తిరుమహేంద్రపురంలో గరుడుని గూర్చి తపస్సు చేసినప్పుడు వారికి గరుడు ప్రత్యక్షమై శ్రీ హయగ్రీవ మంత్రోపదేశం చేసినట్లు గరుడ దండకంతో ఆయన్ని స్తుతించినట్టు ఇతిహాసం. శ్రీరంగనాథుని దివ్య జ్ఞానాలబ్ధ వేదాంతాచార్య పదాంకితులు తద్దివ్య మహిషీ ప్రసాద సాధిత సర్వస్వతంత్ర సర్వతంత్ర స్వతంత్ర బిరుదాలంకృతులు శ్రీమద్ రామానుజముని సిద్ధాంత నిర్ధారణ సార్వభౌములు శ్రీ శఠగోప దివ్య సూక్తి రస విదేగ్రాసులు పరశత ప్రబంధ ప్రణేతులు ప్రసన్నమనితయానుగృహీత హయగ్రీవ మంత్రోపాసకులు శ్రీ వెంకటేశ్వర ఘంటావసార తీనులైన శ్రీ వెంకటనాథాకి కవితార్క శివులు క్రీస్తు శకం పన్నెండు వందల అరవై ఎనిమిది నుంచి పదమూడు వందల అరవై తొమ్మిది సంవత్సరం మధ్యకాలం భారతదేశంలో అలంకరించి ఉండరు. శ్రీ కాంచీనగరం నగరమునకు సమీపమున్న తూపుల్ అనే గ్రామ వాస్తవ్యుల శ్రీమాన్ అనంతసూరి తోతారములను పుణ్యదంపతులకు నోముల పంట శ్రీ వేదాంత దేశికులు. వీరిది విశ్వామిత్ర గోత్రం. తూ పరిశుద్ధమైన పుల్ గరుక గరుక దర్భలు కౌశికార్లములు కలది. తూపులు విశ్వామిత్ర సంజ్ఞను తెలుపుటకు యాదృశ్చికం.
శ్రీ వేదాంతదేశికులు బిరుదులు నోర్వలేని కోలాహలుడను జంగాలికుడు అత్యుగ్ర విసర్పమును బట్టి పెట్టెలో పెట్టి బంధించుకుని వచ్చి కంచిలో ఒక తోట యందు వసించి ఉన్న దేశికులపై రుసిగొల్పి పంపిన దారుణ విషభుజ విషభుజంగములు సాంద్ర విషాగ్నజాలను దొరకగా పరుగున వచ్చి దేశికులు చూచి గరుడ మణిబోడగాంచిన ఎట్లు డాయలేక పణముల నేల వేల బడి విభ్రాంతి చెందిన వెంటనే ఆ భీష విషభీతి గరుడతి రోషయుతుడై మలయాళ కేరళ మంత్రములెల్లా నా నాగస్వరమును భావతగా నూస్తూ నొక్కిమీడి నాగమును పంపగానది విషపు మంటలు గ్రకుచు పైకి పైకి రాగా గరుడు గురువరుడు గరుడ దండకము గుర్కదెబ్బగా పడిన లయమున శ్రీ విష్ణు రథుడు వచ్చి మిడినాగమును కొని మింటికై పైకి వేసిన దేశికుల చరిత్ర వల్ల తెలియచుంది చున్నది. దేశికులు ఇంత అద్భుతమై కలుగుట కారణం వారి ఆచార్యుల కృపే. ఉపనయన సంస్కారాంతరం దేశికులకు మేనమామ గారైన శ్రీమాన్ ఆత్రేయ రామాచార్య స్వామి వారు పంచ సంస్కారములు కృపజేసినారు. గరుడ మంత్రం ఉపదేశించినారు. దేశికులు తిరిగి మహేంద్రపురమునికి గరుడ నదీ తీరం ఔషధత్రయం ఔషధాద్రియం అత్యంత నియమనిష్టలతో గరుడ మంత్రమును అనేకావృత్తిగా జపించి సిద్ధి నొందారు. గరుడ భగవాను ప్రత్యక్షమై దేశికులకు హయగ్రీవ మంత్రం ఉపదేశించినాడు. అప్పుడు వేదమైన గరుత్మంతునకు దేశికులు చేసిన స్తోత్రం ఈ గరుడ దండకం మరియు గరుడ పంచాదిగా శత అచ్చటనే హయగ్రీవోపాసన చేసి హయగ్రీవ స్తోత్రము రచించినారు. ఆత్రేయ రామాచార్యుల సన్నిధిలోనే సకల వేద శాస్త్రములను అభ్యసించి దేశికులు వింశతి ఇరవై సంవత్సరములు నిండక ముందే ఉభయ వేదాంతములు యందు అఖండ పాండిత్యమును ఆర్జించిన జయ జ్ఞాన వైరాగ్యభూషణులైనారు. గరుడ దండక శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కేసరి వేదాంతాచార్యవర్యోమి సన్నిధత్తాం సదా హృది. ఒకటవ శ్లోకం. నమః పన్నగనద్దాయ వైకుంఠవసువర్తినే శృతిసింధు సు సుధోత్పాదమందరాయ గరుత్మతతే గరుత్మతయే గరుత్మతతే. పన్నగనద్దాయ పన్నగ పాముల చేత నద్దాయ చుట్టబడిన వైకుంఠ వశవర్తనే వైకుంఠ శ్రీమన్నారాయణ యొక్క వశ ఆధీనమునందు వర్తనే ఉండునట్టి శృతి మందరాయ శృతి వేదాలను సింధు పాలకడల నుంచి సుధా అమృతాన్ని ఉత్పాద ఉత్పత్తి చేయడం మందు మందరాయ కవ్వము కొండ వంటి వాడైన గరుత్మత గరుత్మ తే అందమైన రెక్కలు కలిగిన పక్షిరాజు కొరకు నమః నమస్కారం. వాసుకి అను సర్పం అనే సర్పం చేత క్రవ్వు కవ్వపుత్రాడుగా చుట్టబడి కూర్మరూపి అయిన విష్ణుమూర్తి వసుమందుడు క్షీరాబ్ది నుంచి అమృతాన్ని ఉత్పత్తి చేసింది మందర పర్వతం. సర్పాల అలంకారంగా ధరించి శృతి అనే సముద్రం నుంచి సకల విద్యలు అనే అమృతాన్ని ఉత్పాదనం చేసే మందర పర్వతం లాంటి వాడైన శ్రీమన్నారాయణ ఆధీనుడై ఉండే గరుత్మంతునికి ప్రణామం.
అతను చేసుకున్న
మందర పర్వతం వంటి వాడు గరుత్మంతుడు. దేవదానముల మందర పర్వతాన్ని బెకలించి మోయలేక వారు దాని కింద పడలిగిపోతున్నప్పుడు శ్రీ విష్ణు భగవాను దాన్ని మోసుకొచ్చి వాసుకనే సర్పాన్ని కవ్వుగా తాడుగా దాన్ని చుట్టి పాలకల్లో అది అది మునుగుచున్నాను.
ఇప్పుడు అతను దగ్గర అక్కడ ఎవరో బంధువులు అతను ఇప్పుడు బంధువులు ఈ అనాథ
కవ్వం అడుగున తాకితే చిలకటం సాధ్యం కాదు కదా.
కొంతమంది వరకు మా ఊరు దగ్గర ఊరు అంటే
అప్పుడు వైకుంఠుడు కవ్వపు కొండ మునగకుండా దాని అడుగున మేటి తావేటి రూపంలో ఉండగా దేవతలు రాక్షసులు త్రాడుకున్న వాసుకి చేరి ఒక పక్కన బట్టి సముద్రాన్ని మదించసాగారు.
అమిగిన వాళ్ళ మరి మా మందులు
వాసుకి నిర్వీర్యుడయ్యాడు.
లాభం.
చిలుకుతున్న వారు శక్తి చాలక చికాకు పడుతున్నారు. మందరాద్రి అటు ఇటు తిరుగుతున్నారు.
తర్వాత
మందరాద్రే అధిష్టానం భ్రమతో భూర్మహ మునే విష్ణు పురాణం.
పోటీ చేస్తున్నారు.
తరికొండ శీర్ణం కాకుండా దాని యందు ఉన్నవాడు భగవాన్ అని పరాశర మహర్షి మైత్రేయ మునికి వివరించాడు. వైకుంఠ
కొందరు అన్ని ఏం చేశారు, ఆ పాప
కుటిగతి ప్రతిఘాతే విగత కుంఠ ఏషాం తే వికుంఠ వికుంఠానాం అయం వైకుంఠ.
వాళ్ళు కొన్ని మందులు అయినప్పుడు ఆ పాప ఆ ఒక
భగవంతంతో చేరడానికి విఘాతం కలవారికి కలవారి లేని వారి సంబంధం కలవాడు వైకుంఠుడు.
అదే మందులు అయితే ఆయన ఇచ్చేవాడు,
సర్వేషాం సంశ్లేషయితృ తయా వికుంఠానం విగత సంశ్లేషం విఘాతానం అయమితి వైకుంఠ.
తర్వాత ఒకసారి
అందరితో అన్నిటిలో సంశ్లే సంశ్లేషించి ఉండేవాడు వైకుంఠుడు నిరుక్తం.
సంవత్సరాలు
మాయా సంశ్లేషిత భూమి రద్భిర్యో భిర్వ్యో మచవాయున వాయుస్య తేజసా సార్ధం వైకుంఠత్వం తతో మమ.
పనిచేసేసారు. అయితే అందుకని మా వాళ్ళు గ్రాండ్ అది మేము
భారతం శాంతి పర్వం. నా చేత భూమిని జలాలతోనూ ఆకాశం వాయువుతోనూ వాయువు కూడా తేజస్సుతో కూర్చబడి ఒకదానితోనొకటి నా చేత అంతర్యామ రూపంతో చేర్చబడటం వల్ల నాకు వైకుంఠుడనే పేరు కలిగింది.
రాత్రి నుంచి
మందరాచలానే కాదు, సముద్రాన్ని వాసుకుని తరిచే సురాసులను అప్రమత్తుడై కాపాడుతూ తన వశమందు ఉన్నాడు వైకుంఠుడు. తరిగొండ్రలోనొకట నొకడట తరికడవకు కుదురుడ నాకత్రాడం చేరుల్ తరి కవ్వంబుతానట హరిహరి హరి చిత్రలీల హరేరుగును. పోతన భాగవతం ఎనిమిదవ స్కందం. శ్రీ మహావిష్ణువు యొక్క ఆధీనంలో కడలుగా చిలుకగా అమృతం పుట్టడానికి కారణమైంది మందర పర్వతం. స్వస్తి. జయ శ్రీరామ్.
కాంటాక్ట్లో.